మీలో ఎవరైనా సేవకులు కావాలంటే, మళ్ళీ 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 చెబుతున్నాను, దయచేసి ఎవరు కూడా మేము బోధకులు కావాలని కలలో కూడా కోరుకోకండి. చేతులు ఎత్తి చెబుతున్నాను మీకు. మీరు కావాల్సింది బోధకులు కాదు, సేవకులు కావాలి. అర్థమవుతుందో లేదో మీకు? మేము సేవకులం కావాలని కలలు కనండి, బోధకులు కావాలని కలలు కనకండి. ఎందుకంటే సేవకుడు స్టేజ్ ఎక్కినా పని చేస్తాడు, స్టేజ్ దిగినా పని చేస్తాడు. బోధకుడైతే స్టేజ్ మీదనే పని చేస్తాడు, దిగిన తర్వాత పని చేయడు. అంత తేడా ఉంది. బోధకుడు బైబిలే పట్టుకుంటాడు, సేవకుడు చీపురైనా పట్టుకుంటాడు. అంత తేడా ఉంది. అర్థమవుతుందో లేదో మీకు? అవసరమైతే ఊడ్చుకొని అన్ని చేసి ఆయన బైబిల్ పట్టుకొని వాక్యం చెప్తాడేమో కానీ, నేను సేవకుడు నొద్దు బోధకుడు మాత్రమే కావాలంటే ఆ బిల్డప్పే వేరుగుంటుంది. అలాంటి ఆలోచనలు ఎవరికైనా ఉంటే స్పీకర్ అయిపోవాలి, స్పీకర్ అయిపోవాలి, స్పీకర్ అయిపోవాలి, స్పీకర్ అయిపోయి మీరు చేసేదేం లేదు. నాలుగు మాటలు బట్టి కొట్టి ఐదు రెఫరెన్సులు రాసుకొని వెళ్ళి ఉపన్యాసం ఇచ్చినట్టుగా, రాజకీయ ఉపన్యాసం చేసినట్టుగా ఇచ్చేసి నేను ఏదో పెద్ద నేను దేవునికి ఏదో చేసేస్తున్నానండి మనం కలలు కనడం, అది మన మూర్ఖత్వం అవుతుంది, అమాయకత్వం అవుతుంది, దరిద్రం అవుతుంది. ఒక సేవకుడు దేవుని పనిలో భాగంగా ఏ పనైనా చేయడానికి నడుము వంచగలగాలి. ఈ సందర్భంగా ఒక మాట చెప్తాను. భక్త్ సింగ్ గారి గ్రూప్ ఒకటి హెబ్రోన్ సహవాసం అని మనకు బాగా తెలుసు. అక్కడ ఖచ్చితంగా మీరందరూ నేర్చుకోవాల్సిన ఒక విషయం ఉంది, నేను చెప్పాలి గట్టిగా. ఇక్కడ సంఘములో యవనస్తులు ఎవరైనా సేవలో మేము పాలిభాగస్తులు కావాలంటే వారికి మొట్టమొదట నేర్పించేదంటూ చెప్పనా, బకెట్ మగ్గు చీపురిచ్చి టాయిలెట్లు కడగమని చెప్తారు. టాయిలెట్లు కడగమని చెప్తారు. నీ ట్రైనింగ్ అక్కడితో స్టార్ట్ అవ్వాలి. వండర్ఫుల్, అది నిజం చెప్తున్నా నేను. ఎందుకంటే నువ్వు రావడం రావడం నీ స్టేజ్ ఎక్కిస్తే ఇంకేనాడు స్టేజ్ దిగవు. నువ్వు రావడం రావడం నిన్ను స్టేజ్ ఎక్కిచ్చేస్తే ఇంకెప్పుడు స్టేజ్ దిగవు. అదే నీకు అక్కడి నుంచి మొదలు పెడితే ట్రైనింగ్, అది మీరు నేర్చుకోవాలి, అది నేర్చుకోవాలి. ఒక కలెక్టర్ సంఘంలో సభ్యుడైనా చెప్పుల స్టాండ్ దగ్గర డ్యూటీ చేయాలంటే చేసి తీరాల్సిందే. నేను కలెక్టరు, నా జీతం ఇంత, నో. ఆల్రౌండర్. ఏ పనికైనా కూడా దేవుని పనిలో భాగంగా మీరు ఆ పనికి దిగగలగాలి.
మా ఆవిడ ఇక్కడే ఉంది, తను ఎంసీఏ చదివింది, ప్రోగ్రామర్గా పెళ్లి కాకముందు పనిచేసేది. కానీ ఒక సేవకుడిని వివాహం చేసుకుంది. నేనే. నా దగ్గర ఎంతోమంది పిల్లలు ఉంటారు. నేను మొట్టమొదట తనకు అప్పగించిన పని మీరు నమ్మరు, నేను మొట్టమొదట నేను కట్టుకున్న నా భార్యకు అప్పగించిన పని పిల్లల టాయిలెట్లు క్లీన్ చేయడం. నమ్ముతారా మీరు? అక్కడి నుంచే మొదలు పెట్టమన్నాను. పిల్లల టాయిలెట్లు కడిగింది, పిల్లల బట్టలు ఉతికింది, పిల్లలకు స్నానాలు చేపించింది. నలిపేశాను ఒక రెండు మూడు సంవత్సరాలు. మరి నువ్వు చదివింది ఎంసీఏ కదా అంటే పెట్టుకో, అదంతా తీసుకొని బీరోలో పెట్టుకుని సర్టిఫికెట్లు. ఇది సేవ, ఇది సేవ. ఈరోజు నాకు భయం లేదు, నేను ఏ పని అప్పగించినా చేసేస్తుంది. That is ministry. Vamsi గారి భార్య కదా, ఇక్కడ అవన్నీ ఉండవు బిల్డప్లు. నువ్వు సేవకుని భార్యవి, సేవకురాలవు, అంతే. అదే నేను చెప్పేది. మనం ఏం కావాలి? సేవకులము కావాలి, నాట్ బోధకులం. చెప్పండి, మనదే కులం? సేవ కులం. బలంది కదా ఈ కులం. <laughs> బ్యూటిఫుల్.